సుహాసిని హాయ్ చెప్పురా. హాయ్ అండి. ఇంక ఉదయాన్నే మేము పోయి మొత్తం పిలిచాం కదా, మా అత్తగారేమో ఇంకా తర్వాత వస్తున్నారు కదా అందుకని చెప్పేసి ఇప్పుడే బయలుదేరారంట, కొంత సమయంలో వస్తున్నారని చెప్తున్నానా. ఓకేనండి. ఇంక ఉదయాన్నే మా చెల్లి దగ్గరికి వెళ్తే ఇంకా మా తమ్ముడు ఇంకా మా చెల్లెకి చిన్న పార్టీ అని చెప్పేసి, అంటే నాకు చెల్లెలు అయిద్ది, మా తమ్ముడికి అక్క అయిద్ది. ఇంకా మా అక్కయ్య వెళ్తే వెళ్తాం, నేను కూడా చిన్న పార్టీ ఇస్తానన్నా, నువ్వేం సాయంత్రం ఏం చెప్పేసరికి ఇంకా మా తమ్ముడు వెళ్ళేమో పార్టీ ఇచ్చారంట. నేను కూడా మేము కూడా రాజ్కుమార్ నేను ఇద్దరం వెళ్ళి ఇంకా మేము కూడా భోజనానికి వెళ్ళాము. ఇంకా భోజనం తినేసి అలానే ఉదయం ప్రార్థనకి వెళ్ళి ఇంకా ఆ పని ఈ పని చేసినసరికి ఇప్పుడు టైం వచ్చేసి పదొక ఆరు అవుతుంది. ఇప్పుడే మా బావలు ఫోన్ చేశాను, ఆన్ the వేలో ఉన్నారు, ఇంకో కొంత సమయంలో వస్తారు. మా సుహాసిని మాత్రం తెగ ఏడుస్తూ ఉంది. ఓ రాగాలు తెస్తున్నారా? అబ్బో ఏం వచ్చినాయి నీకు బాధలు, ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినాయి మా అమ్మాయికి. ఇంకా రాజకుమార్ ఏమో ఇంక తెలుసు కండి మీ వంటలక్క గురించి, ఇంకా వంటలు మాత్రం ఎర్రదీసిద్ది, పొయ్యి మాత్రం గనగన మంట మండిస్తూ ఉంది. ఇంకా త్వర త్వరగా ఇంకా రాజకుమార్ చేతుల మీదుగా ఈరోజు స్పెషల్ వచ్చేసేమో బగారా అన్నం, అంటే పలావ్ రైస్, తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ, తర్వాత వచ్చేసి చికెన్ ఫ్రై, తర్వాత దాంట్లోకి పెరుగు చట్నీ, టచింగ్కి ఉల్లిపాయలు, నిమ్మకాయ, చల్ల చల్లని వాటర్. ప్రస్తుతానికైతే ఇంకా బగారా రైస్ అంటే పలావ్ ఎలా చేస్తుందో మీకు చూపిస్తాం, చూసేయండి. చల్లో సుహాసిని ఒక లైక్ కొట్టమను, కొత్త చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేయమను. అదిగో హాయ్ హాయ్ చెప్పమా. మా అమ్మాయి హాయ్ కోసం కొట్టచ్చండి మీరు లైక్. అబ్బో ముద్దు పెడుతుంది చూడండి మీకు. మా బాలు ఫోన్ చేస్తున్నారు. సరేనండి, నేనైతే టెర్రస్ మీదకి వచ్చాను, ఎందుకంటే మనకి ఇప్పుడు పొద్దుకు వస్తుంది కదా, ఇంకొక అరగంట అయితే మొత్తం ఇంకా లైట్ ఫెయిల్ అయిపోయింది. అందుకని చెప్పేసి లైట్ బిగించాను, ఎల్ఈడి లైట్, పెద్ద లైట్ బిగించానండి. ఇంకా మనకి రాజీ ఏ వంటలు చేసినా కూడా ఇంక నాలుగు గంటలు ఐదు గంటలు చేసినా కూడా బాగా కనపడుద్ది మనకి, ఒక పెద్ద ప్రభలాగా వెలుతురు బాగా కనపడుతుంది. రాజీ హాయ్ చెప్పు. బొమ్మలా బాగుపోయావే. సరే వస్తున్నా మరి, అన్నీ రెడీ చేస్తున్నావా పాపరగా? చెప్పు, ఎందుకు కోపడుతున్నా? తర్వాత వచ్చేసి ఇంకా అదిగోండి పచ్చిమిరకాయలు ఎండబెట్టి తర్వాత వాటిలో ఇంకా తొడియాలు అవన్నీ తీస్తూ ఉన్నారు. ఓకేనా, మన కిందకి వెళ్ళిపోదాం. ఎవరు మెట్లు ఎక్కుతుందా? వాయ్యో రౌడీ నా కొడుకు మెట్లు ఎక్కుతున్నాడు రో. ఈ నమ్మకూడదు అట్ట అవుతావు, ఈ నొక్కను వదిలిపెట్టకూడదు అట్ట అవుతావు. ఏడకి ఎక్కుతున్నావు మెట్లు? భయం లేదు రీ నా కొడుకే. ఇదిగా అక్కడ ఉండు, కాసేపు ఆటాడుకో సరేనా. ఐదు ఐదు నిమిషాలు మేము రెడీ చేసేది బగారా రైస్ పలావు నువ్వు తిందుని. ఆ రాజీ చెప్పు, ముందు లైట్ పెడతాను ఉండు.
మిల్లీ మేకర్స్
వెయ్యి బాగుంటాయి ముక్కల్లాగా, ఒక ప్యాకెటే చాలు ఓకేనా.
ఇంకో ప్యాకెట్ వేస్తున్నా.
కానీ మంట అనవసరంగా ఒక వరుస కాలిపోయినాయి.
నువ్వు రా అడిపోయే చిడిపోయి నన్ను కానీ మంట కూరలు ఇటు.
ఓ కోపడేది కాక మళ్ళీ కొరువు లేకే ఆ పనులు చెప్పేది
మరి కాదే, పోయి ముట్టిచ్చేద్దాం కాడ పైకి పోయి వచ్చి డేసి
ఎవరు నా మీద నెట్టు. ఇంకా నేను ఒకరిని దొరికా ఏంది
కట్టు ముందుకు నెట్టు, ఇది ముందుకు నెట్టి కట్టు మధ్యలో.
నెట్టే కానీ. ఓకేనండి, మొదటిగా అయితే పెద్ద డబరా పెట్టేసుకుందాము. ఇదైతే ఇంకొక పదిహేను మందికి కూడా పది మందికి సరిపోద్ది అన్నం, అంతేనా? ఇంకా అమ్మ నాన్నలకి అలానే, ఇంకా మా తా మా బాబాయ్ వాళ్ళకి అలానే వచ్చేసి మా నాన్నమ్మకి, మా తమ్ముడు వాళ్ళకి అందరికీ, అలానే ఇంకా మెమ్మోళ్ళకి అంటే అత్తమ్మోళ్ళకి.
అది
నెక్స్ట్ ఏంది, నూనె.
నూనె డబ్బా.
ఈరోజు డాల్డా వేయట్లేదండి. చాలామంది మన కామెంట్ సెక్షన్లో కూడా డాల్డా ఎందుకు నాని మామూలుగా న్యాచురల్గా నూనె వేసుకోండి చాలు అంటున్నారు. అందుకని చెప్పేసి నూనెతో ఈరోజు ట్రై చేస్తాం, ఎలా ఉంటుందో చూడాలి. నూనె ఆ లోపల వేడవుతూ ఉండిద్ది, మనం ఆ లోపల స్విచ్ చేస్తే మనకు వెలుతురు ఇచ్చేస్తుంది. వచ్చిందా? పగలైపోయిందండి మనకి ఇప్పుడైతే. నువ్వు ఇంకా ఎంతసేపు ఏం చేసుకోవచ్చు వంటలు మొత్తం, ఇంకా చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ మొత్తం ఏడే చేసే ఇంకా.
సరే.
ఓకేనా? ఓకేనండి, మీకు కూడా ఏం ప్రాబ్లం లేదు కదా? బాగా కనపడుతుంది కదా? బాగానే కనపడుతుందంట.
ఏంది మట్టి లేచిపోతుంది లేచిపోతుంది.
చెప్పే మట్టి ఏమో మరి నీకే తెలియాలి.
ఓమాయ్,
కానీ మా అమ్మాయి కూడా వండుతుంది నాకు పక్కా. ఆడ
నేను ఎందుకు మీ అమ్మాయి చేత వండించుకో, అమ్మాయి చేత.
ఐదు సంవత్సరాలు అయితే మా అమ్మాయి పెద్ద యూట్యూబర్ అయ్యిద్ది. Suhasini cooking vlogs village style.
అబ్బా Hi,
Hi చెప్పమా.
ఇప్పుడే హాయ్ చేయటం నేర్చుకుందిగా.
ఇంకా రాజకుమార్ చిన్నమ్మ వస్తున్నాడు, అంటే మా బాబాయ్ వస్తున్నాడు. రాజకుమారి
సరేనండి, నూనె అయితే బాగా వేడి.
జల్దీ జల్దీ బోలో.
నువ్వు ఆపితే కొద్దిగా బాగుంటావు.
సరే తొందరగా చెప్పు.
పచ్చిమిరపకాయలను ఉల్లిగడ్డలు వేసుకున్నాం.
ఉల్లిగడ్డలు కాదు ఎర్రగడ్డ అనాలా, భాష మారు. ఓకేనండి, ఎర్రగడ్డ, ఉల్లిపాయలు, అలానే కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ మొత్తం వేసేసుకొని తిప్పేసుకుందాం. టమాటాలు, ఆల్ రౌండ్ మిక్సర్. హాయ్ చెప్పమా, హాయ్ చెప్పమా, hi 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 hi, like కొట్టండి. అది అది అదిరే బాయ్ అంటే సాజులు కూడా చెప్పడం రాదు ఇంత బాయ్ చెప్పటం. పలావ్ పలావ్ ఎలా సాజు బాబు, ఏం సంగతి? దా రాజకుమారి నెక్స్ట్.
వెజిటేబుల్ మొత్తం అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. కొబ్బరి అల్లం చిన్నులపై పేస్ట్ చేసుకున్నాం. అవన్నీ వేసుకున్న తర్వాత పలావ్ దినుసులు వేసుకున్నాం. పలావ్ దినుసులు వేసుకున్న తర్వాత కొత్తిమీర కొత్తిమీర పుదీనా కరివేపాకు వేసుకున్నాం.
బాబా చెమ్మిడి తీసుకో బాబా. ఎసురు వాటర్ పోసుకున్నామండి. ఇంక ఈ చెంబుతో అయితే మూడు చెంబులు పోసాను వాటర్. ఇంకా వాటర్ అయితే ఈ చెంబుతో అయితే ఇంకా మూడు చెంబులు బియ్యం అయితే పోసానండి.
చెప్పు చెప్పు.
నాలుగు చెంబులు అయితే వాటర్ పోసుకున్నాను. మూడు చెంబులు అయితే బియ్యం పోసుకున్నాను కదండి ఈ చెంబుతో అయితే. ఇంకా ఐదు చెంబులు అయితే వాటర్ పోసుకున్నా.
ఓకేనండి, ఇంకా బాగా మరగాలి. మరిగిన తర్వాత తెరలాలి. తెరలి తెరలిన తర్వాత మనం బియ్యం వేసేసుకోవాలి.
కల్లుప్పు వేసుకున్నా.
లాస్ట్న కల్లుప్పు రుచికి సరిపడా. ఇంకా పొయ్యి మాత్రం బాగా గనగన మంటేయాలి. ఇంకా రాజీ చెప్పముందే నేను పుల్ల లేగేసుకుంటే బాగుంటుంది, అంతేనా? నాకు తెలుసు రాజీ. అదిగో పుల్ల లేగేసిన. ఎంతసేపు ఉండాలి?
ఒక అరగంట అరగంట
పదిహేను నిమిషాలు. అరగంట ఎన్ని నిమిషాలు?
ఏమో
ముప్పై నిమిషాలు.
అలాగే.
ఓకే, మా పిల్లకాయలతో కాసేపు ఆటాడుకుంటామండి మేము. ఇంకా మూత పెట్టు, మర్చిపోయావా? నాకు తెలుసు అండి, రాజకుమార్ ప్రతిదీ మర్చిపోవడమే. ఈ వంద మాటలు నేను అందియాలి, ప్రతిదీ ప్రతి వస్తువు నేను అందియాలి. కిచెన్లో తిరుగుతా. ఏంది మిల్లి మేకలు వేయడం మర్చిపోయింది.
మిల్లి
సరేలేండి, ఈసారి వదిలేయండి. మీరు మీరు ముందే చేసుకోండి మిల్లి మేకలు తాలింపులోనే.
మిల్లీ మేకర్స్ అయితే నానబెట్టేసాను.
మిల్ మేకర్లు,
ఏయ్ మిల్లీ మేకర్ మేము ఇవైతే ముందుగా నానబెట్టేసుకున్నాను కదండి, ఇవి వేసుకున్నాం.
మిల్లి కాదు మిల్లు, మిల్ మేకర్స్, పులి మేకలు. ఈ పులి మేకలు అంటారు రాజీ.
ఆహా,
రాయచూరులో మేము పనిచేసినప్పుడు తెచ్చుకునే వాళ్ళమే.
తినకూడదు.
అవి తినే కాదులే రానా, నువ్వే నువ్వే నువ్వే
ఉడికిన ఉడికిన తర్వాత తిందాం.
రాజీ. ఆవిరిపోద్ది అది, మూత పెద్ద మూతే రాజీ.
మూత సూట్ అయ్యే మూత లేదు.
చూడండి రాజీ అసలు ఎంత దారుణం మాట్లాడిద్దో. పో చూడిపోమా,
వీడి ఆపే లేదన్నా
వీడు ఆపేది మరి. మూతలు లేకుండా అటు చేస్తున్నావు పనే, అటు చేస్తున్నావు పనే. చూడు అటు పోసింది మరి తీ. చూడండి రాజకుమారి పనులు ఎట్లా ఉంటాయండి మరి. అరిసే అరిసానంటే అరిసాను అంటారు మరి. దానిలో ఇరకు ఇరుక్కు పెట్టింది, ఇరుక్కుంది పో. అది ఉడికిద్దో లేదు అన్నం ఏం కయ్యాల. మళ్ళీ పడింది. చెవితే అనాలి, పెద్ద మూత తెచ్చుకోపో. ఓకేనండి, మేమే జోక్గా మాట్లాడుకుంటున్నాంలే, మీరు సీరియస్ తీసుకోకాకండి, ఫన్నీగా ఉండదని చెప్పేసి. ఎందుకు మూత తెచ్చాను నేనా?
తేపో.
మరి చెప్పొచ్చు కదా, ఎందుకు కోపడతావు? ఓకేనండి, ఇంకా చికెన్ ముక్కలు అయితే బాగా లావేని. సరే రాజీ, చికెన్ కర్రీ చూద్దాం మరి. ఇంకా ఈ కూర అయిపోయినా, ఇది పలావ్ అయిన తర్వాత చేస్తావా? ఓకే. అరే సాసు బాబు, మాటలు మెత్త వచ్చింది రావు. పాపా అడ్డుగోరు బావ అడ్డుగోరు.
ఆదర్శ బావా పా ఆడుకుందాం పండి. ఇంకా ఆశ్రిత హాయ్ చెప్పమా, హాయ్ చెప్పరా నువ్వు. Very good. వీడికి ఏంది ఇది అనుకుంటున్నారండి, మన కుక్క పట్టుకుందిలే అందుకని చెప్పేసి ఎక్కడ బావా సత్తెనపల్లిలో దారం వేయించాము. చెప్పు నాన్న, చెప్పేలే నాన్న నీ ఘనత గురించి. పానమా మంచిగా వస్తారండి బయట.
బాయ్ బాయ్. ఏ ఓరు కొరకున ఏడవ మోకు ఎందుకు
ఓకేనండి, రాజకుమార్ బావి జూబి కాక ఎగతాళి చేస్తానని చెబుతున్నారు. మనం ఉన్నంతలోనే చేసుకోవాలండి, మూతలేదు, చేసేది ఏముంది, తప్పేది ఏం కాదు. కానీ ఆ డేసీ పెడితే కొంచెం కూడా ఆవిరి పోకుండా ఉంటుంది కదా. రాజు చూపించేమన్నా బాధ బాధపడుతున్నావా?
ముందు లైట్
లైటా? అదిగోండి. ఓకేనండి, నీళ్ళైతే బాగా మరుగుతూ ఉండి. మనం గంట ముందే నానబెట్టుకున్న బియ్యం అయితే ఇంకా రాజకుమారి వేసేస్తుంది. రెండు కేజీలు బియ్యం, రెండు కేజీలు రాజే, మూడు కేజీలా?
రెండే
రెండు కేజీలు. పొయ్యి మాత్రం బాగా గనగన మండుతూ ఉంది. ఓ పక్క ఏమో ఇంకా మా చెల్లెలు వచ్చేసి ఇంకా మా కోడలికి జడేస్తుంది. ఆశ్రిత నువ్వు ఎన్నో క్లాస్ అమ్మా? ఏం చేసింది బుడ్డమ్మాయి కదా?
అమ్మాయి కదా.
అయ్యా అయ్యా వద్దు మీకు, వద్దురా అంటే వినరారా, వద్దురా తగాదాడుకోకండ్రా. ఊరికి ఊరుకోండి, ఇంకా పిల్లలతో గోల గోల ఉండిద్దండి వ్యవహారం అది. ఆ గ్లాస్ తీసుకుని చూడు ఇటు చేతిలో మరి.
అదే బాగా దియ్యమ్మా
ఇటు పుండు పైన కారం వేసాడు ఇడు.
బాగా
పానీలు ఊరుకో. ఏ cool down cool down cool down cool down cool down very good boy, cool down cool down.
అమ్మాయి కదా, అబ్బాయి కదా.
బామారిది కదా పానీ.
ఏడ మాకు మామ చూడు
రాజే బియ్యం వేసేసావా?
వేసా.
ఎంతసేపు ఉంచాలి ఇంకా? మళ్ళీ ఒక పది నిమిషాలా?
ఉడకొద్దే.
సరే మూత పెట్టే ఇంకా. ఏరా బామారిది, మా పెద్ద బామారిది కూడా వచ్చిందండి, రాజేష్ స్టైలిష్ స్టార్. ఏం సంగతులు అన్నదమ్ములు ఇద్దరు? ఏంది మరి పార్టీ రా?
ఏందిరా వాన పడుతుందా?
వానా పాడా, వాన నుంచి పడుతుంది రెండు నెలలు.
ఇదిగా నా మీద చుక్క పడిందా?
నిజంగా నీ దయ వల్ల వర్షం పడితే బాగుండమ్మా, మా కంద అల్లాడుతుంది.
ఒరే లోనే ఉండు రాజేష్,
వాన తగలదా?
ఆరు నెలల దాకా రాకూడదు. ఇదిగో నా మీద పెడితే
జలుబు
ఏం సుహాసిని అత్తం ఎత్తుకుంటే అలాగే ఎడుతున్నావా? ఏడకాకమా.
వేడ మాకు
అబ్బో అబ్బో. సరే రాజీ ఎంతవరకు వచ్చింది?
ఉడుకుతుంది.
ఉడికిందా? టేస్ట్ చేసావా?
సరిపోయిందిలే, కర్రీలో సరిపోయింది, కర్రీలో సరిపోయింది,
కష్టమైందా? కర్రీ కర్రీ ఏంటిది మే, కర్రలో సరిపోయేది ఏంది మరి?
చికెన్ కూరలో సరిపోయిందిరా.
అటు చెప్పు, మనకెందుకు ఇంగ్లీష్ వీకులు, మామూలు తెలుగు వీకులు కాకటగా. ఓకేనండి, ఇంకా రైస్ మాత్రం బాగా ఉడికేసింది.
ఇగో చికెన్ ముక్కలు ఉన్నాయి.
దీంట్లో జీడిపప్పులు అయ్యే తక్కువ.
లేవు సాస్ కడుతున్నాడు మొన్న.
మరి. ఓకే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ. ఆ చికెన్ కర్రీ వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది. భోజనం చేసేటప్పుడు చూద్దాం. ఇంకా
ఆడ పాము ఆడ పాము ఆడ కొట్టినట్టుంది.
పాము చర్చిలో బావా, ఆ చర్చిలో ఆ చర్చిలో తాసు పాము పెద్దది.
చర్చి పక్కన ఇల్లు ఉందిగా, పక్కన కొద్దిగా
వామ్మో అయ్యే బావ అనలేదు ఇంకా. వామ్మో బాయ్ ఇటు
ఇక్కడ తోసిపాము వచ్చిందా?
రెండు జరిపోతానో తాసు పాము రెండు పాములు వచ్చినాయి అటు ఆ చర్చిలోనే.
గేట్లు ఉన్నాయి అన్న,
దేవుడి దగ్గర మేము వచ్చి నెల అవుతుంది, ఏవి రాలేదు. లైట్ రోజు అటు ఉంచాం వంట చేస్తున్నాం అని చెప్పేసి ఈ రోజు ఇటు పెట్టారా, కానీ మళ్ళీ అటు మారుతాలే, అటు చీకటిగా ఉంది మరి.
అందుకే కూర.
ఓకేనండి, మా అమ్మాయి ఇంకా చికెన్ కర్రీ చేయబోతుంది, చూడాలి ఇంకా.
వాడు ఎటు పోతాడు?
ఒరే ట్రారా ఆదర్శ, దిగ్గు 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 దిగ్గు.
ఆదర్శ ఇదిగో డిగ్డిగే.
మా వాడు బాగా దిగ్గు దిగ్గు డగడగానండి.
ఏది ఇంట్లో ఆశ్రయన్నా ఇంట్లో
రాజీ ఎంతవరకు వచ్చింది పలావు?
అవి వచ్చింది. పైన నిప్పులు పూస్తే
అయిపోయిందా? కింద అడుగు మాడకుండా చూడు.
అడుగు మాటలేదు.
రైస్ పైకి లేపు. ఓకేనండి, ఇంక రైస్ ఎలాగుంది. ఇంకా పైన కొంచెం నిప్పులు వేసుకుందాం. కింద పైన పెడితే ఇంకా నీరు దిగిపోయింది శుభ్రంగా. నైట్ పడుకో బాగా ఇచ్చింది ముందు.
తెస్తున్నా. ఇదిగో సాస్.
సాగు తిన్న ప్లేట్ తింటున్నావా?
ఆహా, ఈ సాస్ గడికే.
ఓకేనండి, ఇంకా మా చెల్లెలతో ఇంకా ఇదే ఇంకా లాస్ట్ సారి మళ్ళీ భోజనం చేయడం, మళ్ళీ ఇంక ఎన్నాళ్ళకో మళ్ళీ మా అమ్మాయి ఫంక్షన్కి వస్తారులేండి. రాజు పుట్టినరోజు అలానే సుహాసిని పుట్టినరోజు ఉంది కదా. బాగా రాండి బావ తప్పకుండా, సరేనా? రేపు వచ్చి నెలలో పదిహేడో తారీఖున.
పదకొండో తారీఖు రాండి.
సరే వడ్డించారా?
తిను.
ఓకేనండి, ఇంకా వేడి వేడి పలావ్ అలానే చికెన్ కర్రీ, తర్వాత వచ్చేసి ఇంకా నిమ్మకాయ ఉల్లిపాయ పెరుగు చట్నీ అన్నీ ఇంకా అరేంజ్లో ఉన్నాయి. సాజ్ బాబు భోజనం చేసావా? ఏం కూర? పప్పా? సీయ నానా? సీయ. ఇటు ఇటు కూర్చో నువ్వు, అట్రా
కూర్చో. చీ అదిగో చీది
ఇటు నాకే నేను పిండుతా.
నేను కలుపుతా ఇటు. అమ్మ చీ వచ్చింది నీకు.
చాలు.
సీల్ అంటే ప్రాణమా నీకు?
ఉల్లిపాయ ఉల్లిపాయ కూర్చో సాసు, నువ్వు కూడా కూర్చో, ఇంకా తిందని.
ఏమే?
ఎట్టుంది బావ కర్రీ బాగుందా? మీ అమ్మాయి చేసింది. వంటలక్క తిరిగేం లేదు. సుహాసిని చేయి భోజనం చేయి.
రోజా క్యారేజ్ పెట్టుకున్నా నాన్నలకి తీసుకెళ్ళి.
పెట్టు.
ఎంతగా నాన్నమ్మకి సుబ్బులకి వాళ్ళు కూడా తీసుకుపోయి ఇచ్చి వచ్చాలే, బాబీ వాళ్ళకి కూడా.
ఆహా
జాగ్రత్తగా వెళ్ళండి మరి మీరు.
సరే,
ఎప్పుడు వెళ్తున్నారు మరి మీరు?
పొద్దున్నే పోతాం రండి ఇద్దరు.
రేపు పొద్దునేనా? సరే మేము వస్తాంలే.
రా పొద్దునే.
బాయ్ చెప్పు.
బాయ్.
అతను బాయ్ చెప్పరా.
బాగా చెప్పాయో.
సరే పండి పండి పండి, చాలా టైం ఉంది, బొట్టు పెడుతున్నా అంట.
వాడు పెట్టి మేము ఖర్చు పెట్టుకో.
పెడతారు పాలు పెరుగు పెట్టాడు తీసుకున్నారు.
ఇప్పుడు మీరు వచ్చి అన్న మూడు నెలలు అవుతుంది కదా?
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అయింది, మూడు నెలలు అవుతుందా? డెలివరీ అయిన కాంచి నేను నేను వచ్చింది అంటే మూడో నెలలు నడుస్తుంది ఇప్పుడు.
మూడో నెల నిన్నే వచ్చింది. ఇప్పుడు నడుస్తుంది. అలా అయిపోయింది ఆపరేషన్ చేయించుకొని అబ్బాయి.
సరే నేను జాగ్రత్తగా వెళ్ళండి, నేను రేపు పొద్దున్న వస్తాలే మీ కాడికి. సరే.